అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కుప్పం అసెంబ్లీ నియోజకవర్గంలో సంచలనాలు జరగబోతుందా అంటే అవును అని అంటున్నారు రాజకీయ ట్రెండ్ పండితులు. ఏమంటే రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ చంద్రబాబు గారికి మెజారిటీ చాలా తగ్గినది. దానినే లెక్కగా తీసుకొని అక్కడ వైఎస్ఆర్సిపి నాయకులు చాలా బాగా పనిచేసి అక్కడ జరిగిన స్థానిక ఎన్నికలలో అత్యధిక స్థానాలు గెలుచుకొని అక్కడి ప్రజలకు ఫ్యానుకు ఓటు వేయడం అలవాటు చేసినారు. ఇక్కడ సంచలనం అంటే చంద్రబాబు గారికి ఐదు వేల ఓట్లు మెజార్టీ వచ్చిన సంచలనమే, లేక చంద్రబాబు గారు ఓడిపోయిన దేశమంతా సంచలనమే అవుతుంది. చంద్రబాబు గారు ఎందుకు ఓడిపోతారంటే ట్రేడ్ పండితులు చెప్పే కారణాలు: ఒకటి, అక్కడ చంద్రబాబు గారికి నలుగురు పిఏలు ఉన్నారు. వారి మీద అక్కడ ప్రజలకు చాలా వ్యతిరేకత ఉంది. రెండు, సంక్షేమ పథకాలు అక్కడ చాలా ఇండ్లకు వైఎస్ఆర్సిపి వాళ్ళు అందించినారు. మూడు, అక్కడ ఇంతకు ముందును ఇంతకు ముందు ఉన్న ఓట్లలో ఇరవై రెండు వేల ఓట్లను ఈసారి తీసేసినారు. అది దొంగ ఓట్లు అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఉన్న దాంట్లో ఇరవై రెండు వేల ఓట్లు అంటే ఇది చిన్న విషయం కాదు. అక్కడి నుంచి ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ ఇచ్చి తీయించేసినారు. అది కాకుండా అక్కడ ఉన్న భరత్ వైఎస్ఆర్సిపి అభ్యర్థి ప్రతి గడపకు ఎక్కి దిగినాడు. అది కాకుండా అక్కడ ఎంతో మంది ఇప్పటి వరకు లేని విధంగా చాలామందికి అక్కడ తెలుగుదేశము కూడా ఈసారి డబ్బులు పంపిణీ చేసింది. ఇన్ని కారణాలు బట్టి చంద్రబాబు కూడా అక్కడ డబ్బులు పంపిణీ చేశాడంటే ఆయనకే అక్కడ నమ్మకం కోల్పోయిన దాని వలన ఈ విధముగా తెలుగుదేశమే డబ్బులు పంపిణీ చేసిందని ట్రెండ్ రాజకీయ ట్రెండ్ పండితులు చెబుతున్నారు. కానీ మనము ఏమి జరుగుతుందో జూన్ నాలుగవ తేదీ వరకు వేచి చూసి తెలుసుకుందాం. Thank you. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి.